హాయ్ అందరికీ. ఈ పువ్వులు చూస్తున్నారా ఎంత అందంగా ఉందో. వర్షాకాలంలో కొన్ని రకాల పువ్వులు వస్తాయి, చలికాలంలో కొన్ని రకాల పువ్వులు వస్తాయి. ఇలా సమ్మర్ వచ్చే ముందు, సమ్మర్ వచ్చాక ఇంకొన్ని పువ్వులు అయితే వచ్చేస్తాయి. ఇలా క్రోటన్స్లు కూడా పువ్వులు పూస్తున్నాయి చూడండి, అందంగా ఎంత బాగున్నాయో కదా. లాస్ట్ ఇయర్ ఈ పింక్ పువ్వులు చూపించాను, కానీ ముందు చూపించిన వైట్ పువ్వులు మాత్రం ఇదే ఫస్ట్ టైం పూయడం. ఎంత అందంగా ఉన్నాయో నిజంగా. పెద్ద కాడలు వచ్చి ఆ కాడలకి ఇలాగా గుత్తులు గుత్తులు పువ్వులు వచ్చి ఆర్కిడ్స్ లాగా చక్కగా పూస్తున్నాయి. ఆర్కిడ్స్ అంటే గుర్తొచ్చింది, ఆర్కిడ్స్ కూడా బోల్డ్ గుత్తులు పువ్వులు ఇంకా వస్తున్నాయి, కాళ్ళు వచ్చాయి. ఇంక పువ్వులు పూస్తే ఎంత అందంగా ఉంటాయో చూసారా. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకం పువ్వులు. మామిడి చెట్టు పూతతో పోటీ పడుతున్నాయి ఈ పువ్వులైతే. ఇంకే కాలంలో అన్ని కాలాల్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకం పూస్తుంది కాబట్టి ఇంకా నిత్యం అలా ఏదో పువ్వు ఉంటూనే ఉంటుంది మనకి. 4-5 రకాల మొక్కలు వేసుకుంటే. ఈ కలర్ కాంబినేషన్ చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదా. అన్ని చెట్లు పూస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో పూస్తుంది. ఇది కొంచెం ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, కాడల్లానే ఉంది, కానీ అది కూడా పూస్తుంది. ఈ పింక్ ఆకులది మాత్రం చాలా బాగా వస్తున్నాయి పువ్వులు. నేను అంతకుముందు గమనించలేదు, లాస్ట్ ఇయర్ నుంచే గమనించాను ఇట్లా పువ్వులు రావడం. ఇంక ఇక్కడ మందార పువ్వు చూడండి, ఫస్ట్ పూసింది ఉడత తినేసింది, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి పూసింది. ఈ మందార చెట్లు చిన్న చిన్న బుజ్జి బుజ్జుగున్న హైబ్రిడ్ కదా, ఈ పుయ్యగానే వీడియో తీసేస్తున్నాను, లేకపోతే ఉడతలు తినేస్తున్నాయి చక్కగా ఏ బిస్కెట్లో చాక్లెట్లో తిన్నట్టు. మందార పువ్వులు ఎందుకు తింటున్నాయో అర్థం కాల. ఈరోజు రెండు పూసాయి, అదొకటి ఇదొకటి. ఈ కలర్ కాంబినేషన్ చూస్తున్నారా ఎంత బాగుందో అసలు. అది నిజం పువ్వులా కాకుండా ఒక ప్లాస్టిక్ పువ్వులాగా ఉంది. ఆ ఆకులు, ఆ రెక్కలు మామూలుగా ప్లెయిన్గా ఉంటాయి కదా. ఇంకెక్కడ శంఖం పూలు ఇలా ఆర్చ్లా పెట్టాను, ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, కాకపోతే ఎప్పుడు చీకటిగా పడుతోంది అక్కడ. ఈరోజు లైటింగ్ బాగుందని చెప్పి ఇంకోసారి ఇలా వీడియో తీసాను. చూడండి ఎంత బాగున్నాయో. నాకు గ్రీను ఈ వైలెట్ కలర్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. ఇలా కింద వరకు ఎలబడుతున్నాయి, దాని నుంచి ఇలా దాని కింద నుంచి ఇలా నడుస్తుంటే ఎంత బాగుంటుందో. ఇవి మొన్న పెట్టాను కదా వీడియో, షార్ట్ వీడియో, చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. బా, ఈ సంవత్సరానికి ఒకసారే పూస్తాయి కానీ ఎంత మురిపిస్తాయో.
చాలా బాగున్నాయి. కానీ నేను ఈ లైను వేసాను, ఇది బాగుంది కదా అని చెప్పి ఇంకో 2 లైన్లు వేసాను అటువైపు. అక్కడ ఇంకా ఒక లైన్ అయితే మొగ్గలతో ఉంది, ఒక లైన్ అయితే తీసేసాను. ఎందుకంటే కాస్మోస్ బాగా పెరిగిపోయి వాటిని మూసేసేయమాట. అందుకని అక్కడ ఒక లైన్ తీసేసాను, ఒక లైనే ఉంది. అవి ఇంకా పువ్వులు విచ్చుకోలేదు. ఈ సంవత్సరం చాలా లైన్లు పెట్టేయాలి, అన్ని లైన్లోనే అటు ఇటు పెట్టేయాలి అని ట్రై చేశాను, కానీ ఎందుకో అంత రాలేదు. చూపిస్తాను మామూలుగా.
హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రూపాయి ఖర్చు లేకుండా ఒక రకం పంట నేను వేసి చూపిస్తాను. అది ఏంటి, ఎలా వేస్తున్నాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు డైరెక్ట్గా ఎండ ఉంది, అలాగే ఈ చెట్లు నీడ వల్ల డైరెక్ట్ ఎండ వల్ల కొంచెం చీకటిగా పడుతుంది వీడియో, మరి తప్పలేదు, అది సంగతి. ఇంక నేను రూపాయి ఖర్చు లేకుండా అని ఎందుకన్నానో, నేను అది ఎక్కడ వేసానో ఎలా వేసానో అనేది ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది థర్మోకోల్ బాక్సు. ఇప్పుడు నేను ఈ పంట అందులో వేస్తున్నాను, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మనకి రూపాయి ఖర్చు లేకుండా వేసుకునే పంట అని చెప్పాను కదా, ఎందుకంటే ఇది సంక్రాంతి రోజు పులుసు పెట్టుకుంటాం కదా, అప్పుడు మిగిలిన దుంప ముక్కలు అక్కడ చిన్న కుండీలో పెడితే చూడండి ఎలా వచ్చేసాయో చక్కగాన. అవి ఎలాంటి అంటే ఇలాంటి చిగురు ముక్కలు మనం కోసేసి బాగోపోతే పడేస్తాం కదా, నేనైతే అక్కడ చిన్న కుండీలో పాతే అనమాట. అవి చూడండి మొక్కలు ఎంత బాగా వచ్చాయి. ఇప్పుడు ఇవి కూడా నేను పాతాను. ప్రత్యేకంగా కొంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలా అవుతుంది, కొన్నవే కదా అని అనుకోవచ్చు. కానీ మిగిలిపోయి పాడైపోయి పాడేసేవి ఇవి, మరి ఖర్చు లేనట్టే కదా. అలాగే నేను ఏ బాక్స్లో వేస్తున్నానో చూపిస్తాను రండి. అది మాకు మొక్కలతో వచ్చింది థర్మోకోల్ బాక్సు, అందులో మొక్కలు పెట్టి పంపించారు నర్సరీ వాళ్ళు. మరి అది కొన్నది కాదు కదా, అందుకే రూపాయి ఖర్చు లేకుండా అని చెప్పాను. ఇంక ఈ సాయిల్ మిక్సింగ్ కూడా కొన్నది కాదు, మన ఇంట్లోదే ఇసుక గెత్తం మట్టి కలిపి ఉంచానమాట. మరి ఇప్పుడు మనం చేసే పనికి రూపాయి ఖర్చు లేని పంటే కదా. ఇంకా అది వేసిన తర్వాత ఎలా వస్తుందో నేను మళ్ళీ ఇంకో వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. వేసాను చూసారా, స్వీట్ పొటాటో. మన ఇంట్లో పనికిరాని దుంపలు మాట ఇలా అయిపోయాయి కదా, వేసాను. మొత్తం మొత్తం ఇలాంటివి 4 వేసాను. ఇది ఇంతకుముందు వేసింది. ఇది ఖాళీగా ఉంది కదా, ఇందులో బాగా వస్తుంది. అంత సాయిల్ మిక్సింగ్ అంతా కలిపి ఉంచాను చూడండి ఎంత బాగుందో. ఇలా లూజ్గా ఉంటే మనకి దుంప జాతులు, అల్లం అయినా దుంపలైనా ఏవైనా ఇలా ఉంటే చక్కగా వస్తాయన్నమాట. ఓకేనా? ఇంకా చెరుకు హార్వెస్ట్ చేద్దాం రండి. చూస్తున్నారా ఇదేంటనుకుంటున్నారు? చెరుకు తోట. ఎంత బాగా పెరిగిందో చూడండి చెరుకు తోట. ఇప్పుడైతే చెరుకు హార్వెస్ట్కి రెడీ అయ్యే 2 కర్రలు, వాటిని తీద్దాం. ఇవి చాలా కేర్ఫుల్గా తీయాలి, ఇవి తగ్గిపోతాయి చాకుల్లాగా. ఇంతకుముందు రైతులు పొలాల్లో వేసినప్పుడు, ఈ చెరుకు తోటలో పనులు చేసినప్పుడు పాపం వాళ్ళకి చేతులు కట్ అయిపోతూ ఉండేవి. ఇప్పుడు కొంచెం ఏం చేస్తున్నారంటే ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసేసుకుంటున్నారు లేడీస్ కూడా. కొంచెం దీని నుంచి తెగిపోకుండా కొంచెం కాపాడుతుందన్నమాట. నేను ఒక పెద్ద ఫార్మర్ లాగా ఫీల్ అయిపోతున్నాను, గర్వపడుతున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటా చెరుకు తోట ఇప్పటికయిందన్నమాట. స్వయంగా మనం వేసుకున్నది చెరుకు తోట, మనం స్వయంగా చేసుకునే పని ఏదైనా అంత హ్యాపీగా ఉంటుంది. చూసారుగా మీరు కూడా, చాలా చోట్ల అయితే వేసాను. పగలేమో ఉడతలు తింటున్నాయి, నైట్ ఏమో రాత్రులేమో ఎలకలు తింటున్నాయి. ఇది మాత్రం ఉంచాయి. ఒకవేళ తిన్నా కూడా పక్క నుంచి మళ్ళీ బోల్డ్ బ్రాంచ్లు వస్తాయి కాబట్టి మనకి నిత్యం అలా చెరుకుంటూనే ఉంటుంది. వెనకాతలు ఉన్నది కొంచెం కొయ్యడం మనకి ఇబ్బంది కదా, ఎవరినైనా కొయ్యమందాం. ఇక్కడ ఒకటి ఉంది, కోస్తాను. నేను చాక్ తెచ్చుకున్నాను, కాకపోతే మారణ ఆయుధాలు లాంటివి యూట్యూబ్ వీడియోలో చూపించకూడదు కదా, అందుకని చెప్పి నేను అది కోసేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ తోట కూడా వేసాను కదా, అది అయితే సరిగ్గా ప్రాపర్గా వేయలేదు కాబట్టి బాగా రాలేదు. దానికి ఒక ప్లాన్ ఉంది, నేను ఇంకో చోట వేయాలనుకుంటున్నాను, వేస్తాను అనమాట. అయితే అది నేను ఒకసారి అక్కడ గార్డెన్లో ఉన్నప్పుడు తీసుకొచ్చి తెచ్చి ఇక్కడ వేయండి అని చెప్పి నేను ఊరికి వెళ్ళాను వాళ్ళకి అప్పచెప్పేసి. వాళ్ళేమో పరమానంద శిష్యుల్లాగా వేళ్ళేమో పైకి చిగురులేమో లోపలికి అలా తిరగమరగా పాతారు. అందుకని పాపం ఈ సంవత్సరం కాపు మిస్ అయిపోయామన్నమాట. అసలు అలా ఉంది, పక్క నుంచి బ్రాంచులు పెరిగేసే వాటి ఇష్టం వచ్చినట్టు. అవి మనకి ఎలా కావాలంటే అలా కట్ చేయడానికి చాలా కష్టం, ముళ్ళు ఉంటాయి కాబట్టి. అందుకని ఇట్లా బ్రాంచులు పట్టుకెళ్ళి నేను ఇంకో చోట ప్రాపర్గా వేద్దాం అనుకుంటున్నాను. దాని సంగతి ఇంకో రోజు చూసుకుందాం. ఈరోజు ఈ చెరుకు ముక్కలు హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇకపోతే కొంతమంది డౌట్ పడుతూ ఉంటారన్నమాట. ఈ యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఏంటి, ఎక్కడ చదువుతారా, ఎవరైనా చెప్తే వింటారా, అది ఇది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అది ఏంటంటే మనకి వ్యవసాయదారులకు అవ్వచ్చు, మిద్దె తోటలు పండించే వాళ్ళకి అవ్వచ్చు, పెరటి తోటలు, ఇలా ఏదైనా పంటలు పండించే వాళ్ళకి ఇక్కడ చీకటిగా పడుతుంది.
కొంచెం నీడకొద్దాం, ఎండ సురుగా ఉంటుంది. పండించే వాళ్ళకి ఏమవుతుందంటే మన వ్యవసాయ క్షేత్రమే ఒక పాఠశాల, మన అనుభవాలే పాఠాలు. మనం చేసే కొద్దీ కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త పంటల మీద అవగాహన వస్తుంది. ఈ వీటికి చేసే కొద్దీ వీటికి ఏం చేయాలి, ఏం ఇవ్వాలి, ఏం చేస్తే బాగా వస్తాయి, ఏం చేస్తే పురుగులు పోతాయి, ఏం చేస్తే ఎలా, ఏం చేస్తే అనేది మనం నేర్చుకునే కొద్దీ ఇంకా నేర్చుకునేదానికే ఉంటుంది. కాకపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నమాట. దానివల్ల మనం పంటలు బాగా పండించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫార్మర్కి వ్యవసాయ క్షేత్రమే పాఠశాల. ఎక్కడా చూడక్కర్లేదు, ఎవరు చెప్పనక్కర్లేదు. కాకపోతే కొన్ని మెళకువలు నేర్చుకోవచ్చు అక్కడెక్కడ చూసి. ప్రాపర్గా వేసేది పెద్దగా మనం చేస్తూ ఉంటే అదే వస్తుంది, అవగాహన కూడా పెరుగుతుంది. ఇప్పుడు టెర్రస్ గార్డెన్స్ వచ్చాక లేడీస్ కూడా ఎంతమందో చక్కగా పంటలు అయితే చాలా బాగా పండిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మనం చెరుకు హార్వెస్ట్ చేసుకుందామా? చూసారా, హార్వెస్ట్ చేశాను. ఒక పెద్ద గెడ ఇది ఇలా ఉంది, తీసేసాను. ఇది మన ఆవులకు కానీ గొర్రెలకు కానీ వేసేస్తే, అటు సైడ్ వేసేస్తే తినేస్తాయి. ఇది మనం తినేద్దాం. స్వీట్ స్వీట్ చెరుకు గడ. ఇంకొకటి ఉంది కానీ అది మనం కొయ్యలేం, అటు సైడ్ ఉంది, ఎవరి చేతైనా కొయ్యించాలి. సమ్మర్ వచ్చేసరికి చక్కగా మనకి water apples, water melon, musk melon, చెరుకు గడలు ఎంత మంచిగా ఉంటాయి కదా. ఒక్కొక్క కాలం వచ్చినప్పుడు ఒక్కొక్క రకం ఫుడ్ ఐటమ్స్ మనకి ఇలా నేచర్లో చక్కగా దొరుకుతాయి. అది భగవంతుని సృష్టి మాట. వేడివేడిగా ఉండే సమ్మర్లో కూల్ కూల్గా ఉండే ఫుడ్ ఐటమ్స్ ఎంత ఆహా. నేను పండించిన చెరుకు కదా, నాకు చాలా గొప్పగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. నేను పండించాను చెరుకు కూడా, నేను చెరుకు కూడా పండించాను అని చెప్పుకోవచ్చు. కానీ కొట్టడానికి అయితే చాలా బాధగా ఉంటుందండి. ఎందుకంటే నాకు చెట్టున్న పువ్వులే కొయ్యబుద్ధి అయ్యదు. కాయగూరలు కూడా అలా చూసుకుంటూ ఉంటానే తప్ప కొయ్యాలనిపించదు. ఇంక చెరుకు గడ కూడా కొట్టాలనిపించలేదు, కానీ తినాలనిపిస్తుందే, అందుకే కోసేసాను. ఓకేనా? ఈ స్వీటు స్వీటు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఆగండి ఆగండి ఆగండి, లైక్ చేయాలి కదా మరి, ఒక లైక్ చేసేయండి. ఓకేనా?